అంజన్న గుడి భూముల జోలికి వస్తే బిడ్డ ఖబర్దార్, ఖబర్దార్. వాడు అటవీ శాఖ అయినా ఏ శాఖ అయినా ఊరుకునే సమస్య లేదు. భక్తులు మీ సంగతి తన్ని తరిమేస్తారు. అంతేకాకుండా ఇవాళ మీరు ఒకటే విషయాన్ని భక్తులందరూ గమనించాలి. భక్తులారా, మరి గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మనం ఎన్ని రకాల అభివృద్ధి చేసుకున్నాం, కొత్త కోనేరు నిర్మాణం చేసుకున్నాం. దాదాపు 1 కోటి 25 లక్షలు పెట్టి మెట్లదారి సుందరీకరణ కోసం 2 కోట్ల 50 లక్షలు పెట్టుకున్నాం. రామస్తూపం నిర్మాణం చేసుకున్నాం 50 లక్షలు పెట్టి, కళ్యాణ కట్ట, ఫ్లోరింగ్. అప్పుడు తాగేదానికి సరిగ్గా మా ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం రాకపోతే తాగడానికి నీళ్ళు లేకుండే, రోజు లొల్లి అవుతుండే. అటువంటిది నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మా రామ్మోహన్ అన్న జడ్పీటీసీ అయినాక మా తమ్ముడు మరి సర్పంచ్ అయిన తర్వాత మరి ఇవాళ బ్రహ్మాండంగా 30 లక్షల లీటర్ల నీళ్లు తాగడానికి కాదు, అన్ని అవసరాల కోసం 30 లక్షల నీళ్ళు ఒక సంపు కట్టించి మిషన్ భగీరథ పర్ డే కొత్త కోనేరు, దాంట్లో నీళ్లు, తాగునీళ్ళు ఎక్కడ కూడా అసౌకర్యం కాకుండా నీళ్ళను కూడా సంపూర్ణంగా ఇచ్చినాం. ఇక అంతేకాకుండా మరి ఈ తెలియనటువంటి వాళ్ళు చాలా కొన్ని కోట్ల నిధులు తెచ్చినాం. మీ అందరికీ విదితమే. ఇక అవన్నీ రిపీట్ చేయాలంటే కాలాతీతం అవుతుంది. ఇంకా 100 కోట్లు సారు 500 కోట్లు ప్రకటించి 100 కోట్లు ఇచ్చిండు. ఈ 100 కోట్ల రూపాయలను మంజూరు చేసిండు. మరి వీటిని పనులు చేయించేస్తలేదా ఎమ్మెల్యే సాబ్? చొప్పదండి స్థానిక ఎమ్మెల్యే ఎవరు ఉన్నారో ఎవరిని అడుగుతున్నా, ఈ 100 కోట్లతో జరగాల్సిన పనులను చేయించేస్తలేదా? జీవో కాపీ కూడా మీకు పంపమంటే వాట్సాప్ చేయమంటే చేస్తా. అంతేకాకుండా ఇంకా దౌర్భాగ్య పరిస్థితి ఏంటంటే, దరిద్రం ఏంటంటే, 13.5 కోట్లు పెట్టి ఇక్కడ అన్ని రకాల సంతులోని లొద్దులకు నీళ్ళు ఇచ్చి 24 గంటలు 365 రోజులు ఫుల్ నీళ్లు ఉండే విధంగా ఒక పంప్ హౌస్ నిర్మాణం చేసుకొని చేస్తే, ఇవాళ మేము తవ్వినటువంటి కాలువ తప్ప ఒక తట్టెడు మట్టి తీయలేదు. ఇగో ఈయనకు, ఈ స్థానిక ఎమ్మెల్యేకు గింత చిత్తశుద్ధి, గింత శ్రద్ధ ఉన్నది. అరే, మేము తీసుకొచ్చిన ఈ 100 కోట్ల పని చేయవా బాబు? శిలాఫలకాలు నువ్వే వేసుకో, నీకు శిలాఫలకాల షోకున్నది, మేము కాదంటలేము. ఫ్లెక్సీలు కట్టుకో, రీల్స్ చేసుకో, రీల్స్ చేసుకో, ఫ్లెక్సీలు కట్టుకో. మేము తెచ్చిన నిధులను నువ్వే శిలాఫలకాలు వేసుకో, మాకేం అదే అభ్యంతరం ఏం లేదు. కానీ పనులు రెండేళ్ళ మూడో ఏడాదికి వచ్చింది. 3 సంవత్సరాలు అవుతుంది, 3 సంవత్సరాలు అవుతుంది ఎమ్మెల్యే గారు. ఇక ఎప్పుడు చేస్తాను?
మరి నా పీరియడ్ 2 సంవత్సరాలు కరోనా, 1 సంవత్సరం ఆర్థిక మాంద్యం అయినా 1800 కోట్ల నిధులు తెచ్చి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన. ఇవాళ కొండగట్టు కూడా ఎవ్వరు చేయనటువంటి విధంగా, సంవత్సరాల్లో ఎవ్వరు చేయనటువంటి విధంగా ఈ కొండగట్టు అంజన్న గుడిని నేను అభివృద్ధి చేసిన. స్థానిక బిడ్డను కనుక, ఈ ప్రాంత బిడ్డ కనుక కేసీఆర్ గారి ఆశీర్వాదంతో ఈ అంజన్న గుడి ఆలయాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేయగలిగిన. మరి ప్రజల దీవెన మళ్ళీ తప్పకుండా. నాకైతే ఒక నమ్మకం ఏమనిపిస్తుందంటే, ఇక ఈయన అభివృద్ధి చేయడు, మా కొండా సురేఖమ్మ మరి వస్తుందో, నేనైతే రమ్మన్నా. ఇంకా ఆంధ్రాలో ఉన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్‌కు ఉన్న చిత్తశుద్ధి వీళ్ళకి లేదు. ఆయన ఏదో జనవరి 3 నాడు వస్తున్నట్టు ఇలా పేపర్లలో నేను న్యూస్లో చూసిన. నేను వందల కోట్ల రూపాయలు నేను తీసుకొచ్చిన. ప్రతి ఊరి ఊరికి, ప్రతి ఊరి ఊరి, అది అంజన్న గుడి కానీ, ఇంకో గుడి కానీ, అది ఎల్లమ్మ గుడి కానీ, ఆ గుళ్ళకు ఒక్కొక్క ఆలయానికి 10 లక్షల చొప్పున ఆనాడు నిధులు తీసుకొచ్చిన, ఆ నిధులను తీసుకొచ్చి మంజూరు చేయించిన, ఇలా ఆ నిధులను తీసుకొచ్చి ఆ గుళ్ళకు పైసలు ఇచ్చే పరిస్థితి లేదు లోకల్ ఎమ్మెల్యే. ఈ అంజన్న గుడి ఎన్నడూ సరిగా రానే రాడు. నేనైతే ఆనాడు వారానికి ఒకసారి వచ్చి అంజన్న ఆశీర్వాదం తీసుకొని పోయేటోడిని. కనుక మీరు వెంటనే వెంటనే ఇక్కడ రావాలి, దీని మీద చర్య తీసుకోవాలి. ఇంకా ఇది ఈ మ్యాప్ కూడా చేసాం, రోడ్డు కింది నుంచి అన్నీ రెడీ ఉన్నాయి. దీనికి కూడా ఎన్ని కోట్లే? 135 కోట్ల రూపాయలు కూడా ఆల్రెడీ దీని మంజూరులో ఉంది. ఇది రివైజ్ ఎస్టిమేషన్ వేసి చేసిన పెద్ద పెద్ద పుస్తకాలు ఉన్నాయి, అన్ని ఎస్టిమేషన్ వేసి పెట్టాం. ఈ రోడ్డు లేదు, ఈ ఏ పరిస్థితి కూడా కనీసం గడ తట్టే. మనం పోతే మంచిగా ఉండదు అసలు. ఇప్పుడు ఆడికి మన లిఫ్ట్కు, లిఫ్ట్, వరద కాలువకు లిఫ్ట్ నేను చేసి పెట్టినాం, సగం పనులు అయిపోయినాయి. ఆ పనులను కంటిన్యూషన్ చేయడం చేతనైతలేదు. కొత్త నిధులు తీసుకొచ్చుడు కాదు నాయన, కొత్త నిధులు తెచ్చుడు కాదు. ఈ అసెంబ్లీలో వచ్చే అసెంబ్లీ చలికాల శీతాకాల సమావేశాలు ఉన్నాయి కదా, నువ్వు నిజంగా ఈ కాన్స్టిట్యున్సీ బిడ్డ కాదు కానీ ఈ ప్రాంత ప్రజలు గెలిపించారు కదా, ఇది ఒక్కటన్నా ఈ అసెంబ్లీలో మాట్లాడి అసత్యాలు మాట్లాడకు నాయన, సత్యం, అసత్యాలు మాట్లాడకు, సత్యమే మాట్లాడు. జర ఈ కొండగట్టు కోసం ఒక 500 కోట్లు నిధులు తీసుకురా బిడ్డ, పాతే కేసీఆర్ గారు ఇచ్చిందే, అవి తీసుకురావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, అంతేకాకుండా మేము తీసుకొచ్చినవన్నీ మా దగ్గర కోట్లాది రూపాయలతో అభివృద్ధి చేసినాం. కేసీఆర్ గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా మళ్ళీ మా ప్రభుత్వం వస్తది. ఇదే అంజన్న ఆశీర్వాదంతో మళ్ళీ నేను గెలుస్తా. అప్పుడే ఇవన్నీ పనులు వీళ్ళు చేయకపోతే, చేయాలని మేము కోరుకుంటున్నాం. బండి సంజయ్ గారు, లోకల్ ఉన్నటువంటి వీళ్ళిద్దరు కలిసి ఫ్లెక్సీలు పెట్టుకుంటారు ఒకటే దాంట్లో.
మరి ఇద్దరు కలిసి పనిచేస్తే ఏంది నాకు అర్థం కాదు. ఇద్దరు కలిసి ఒకటే దానిలో ఉన్నటువంటి భూములను పరిరక్షించుకుందాం, తప్పకుండా కాపాడదాం. బీఆర్ఎస్ పార్టీ పక్షాన అంజన్న గుడి భూములకు రక్షణగా నిలుస్తాం, గోడగా నిలుస్తాం, అంజన్న భక్తులకు తప్పకుండా అండగా ఉంటామని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అంతేకాకుండా print and electronic media సోదరులు పెద్ద ఎత్తున ఒక్క పిలుపుతో వచ్చినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఇంతకాలంగా లేనిది, ఇది ఒక ఏదైతే భూములకు సంబంధించి ఉందో ఇప్పుడు ఎందుకు వచ్చిందంట?
ఇంతకాలంగా లేనిది భూములకు ఇప్పుడు ఎందుకు వచ్చిందంటే కాంగ్రెస్ ప్రభుత్వం మారింది కనుక, బీజేపీ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు పట్టించుకోవట్లేరు కనుక, ఆ ఆలయాన్ని పట్టించుకునే నాథుడే కరువైంది కనుక, ఇవాళ వరకు నెల రోజుల నుంచి నేను పలు పత్రికలలో, టీవీలలో చూస్తా ఉన్నా, చిత్తశుద్ధి ఉంటే వాటిని ఆపాల్సిన ఒక రివ్యూ పెట్టేటువంటి ఎంపీ, ఎమ్మెల్యే ఆ పట్టించుకొని దౌర్భాగ్య పరిస్థితి ఉంది కనుక ఆ పరిస్థితి వచ్చింది.
శంకరన్న, యాక్చువల్గా ఫారెస్ట్ యాక్ట్ బాగా స్ట్రిక్ట్ అని తెలుసు. దీన్ని ఎలా అధిగమిస్తారు ఫ్యూచర్లో?
ఒకటేనండి, మా రాజ్యసభ సభ్యులు ఉన్నారు, మేము తప్పకుండా పార్లమెంట్లో దీన్ని కొట్లాడతాం. గతంలో మా పార్లమెంట్ సభ్యుడు వినోద్ కుమార్ గారు కొట్లాడి కొండగట్టు అంజన్న గుడిని దాదాపు ఒక 900 ఎకరాలు సేకరించాలనే ప్రయత్నం నడిచింది. దాదాపుగా చివరి అంకంలో ఉండే. అదేవిధంగా దాన్ని సాధించే దిశగా మా రాజ్యసభ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారితో కొట్లాడి పార్లమెంట్లో అడుగుతాం, రిప్రజెంటేషన్ చేస్తాం. ముఖ్యమంత్రి గారిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ముఖ్యమంత్రి గారు దీనిలో మీరు వెంటనే రేవంత్ రెడ్డి గారు చొరవ తీసుకోవాలి. కాంగ్రెస్ ప్రభుత్వం అన్నింటిలో అసమర్థ ప్రభుత్వం అయిపోయింది, అసలు అన్ని ఫెయిల్యూర్ అయిపోయింది. దేవాదాయ శాఖలో కూడా అటర్లీ ఫ్లాప్ అయింది. అంటే విద్యాశాఖ అన్ని నేను వేరే దానికి పోవద్దని అనుకున్నా కనుక వేరే సబ్జెక్టులు ఏం కూడా మాట్లాడట్లేదు. తప్పకుండా అంజన్న భూములను పరిరక్షించుకుంటూ అటవీ శాఖకు సంబంధించినటువంటి ల్యాండ్ పర్మిషన్ మళ్ళీ తిరిగి ఎండోమెంట్కు దక్కేదాకా మా బీఆర్ఎస్ పోరాటం ఉంటుంది.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, వినోద్ కుమార్ గారి నాయకత్వం, వినోద్ కుమార్ గారి నాయకత్వం, రవిశంకరన్న గారి నాయకత్వం, రవిశంకరన్న గారి నాయకత్వం. జై తెలంగాణ.
జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్.
రామ
లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కి.
జై తెలంగాణ. అన్న, అందరికి జర మంచినీళ్ళు, చాయ్ అయిపోతుంది. మా ఆతిథ్యాన్ని స్వీకరించండి.